రైట్. ఐటీలో తెలంగాణ మేటి, బీఆర్ఎస్ విజన్తో IT హబ్గా హైదరాబాద్ అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో IT ఎగుమతుల విలువ రెండు వేల రెండు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఐదు కోట్లు. రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పాలనలో ఇది యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లే అని చెప్పేసి ఇక్కడ వార్త. దాదాపు అప్పటి దానికంటే ఇప్పుడు మూడు రెట్లు పెరిగినాయి, మూడు రెట్లు పెరిగింది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం పదేళ్ల వ్యవధిలోనే మూడు వందల డెబ్బై ఐదు శాతం పెరిగిన రాష్ట్ర IT ఎగుమతులు. బీఆర్ఎస్ విధానాలతో ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్గా హైదరాబాద్. modi స్వరాష్ట్రము గుజరాత్ సహా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సీన్ రివర్స్. పద్నాలుగు ఎన్డీఏ రాష్ట్రాల IT ఎగుమతులు కలిపిన తెలంగాణే బెటర్, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా గణాంకాల ద్వారా సుస్పష్టం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. IT sector గణనీయంగా వృద్ధి చెందింది. హైదరాబాద్ హైదరాబాద్ మహానగరమే కాకుండా వేరే వేరే టౌన్స్ ఏవైతే ఉంటాయో, వేరే వేరే నగరాలు ఏవైతే ఉంటాయో, కరీంనగర్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇట్లాంటి నగరాలలో హైదరాబాద్ మహానగరం కాకుండానే IT sector విస్తరించింది రాష్ట్ర వ్యాప్తంగా. IT sector ఎగుమతులు గణనీయంగా పెరిగినాయి. ఇది బీఆర్ఎస్ పాలన విజన్ అని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గణాంకాలు చెప్తా ఉన్నాయి. దాదాపు పద్నాలుగు ఎన్డీఏ రాష్ట్రాల IT ఎగుమతులు కలిపినా కూడా telangana రాష్ట్రంతోని సరితూగలేవు, సరిసమానంగా పోటీలో రాలేవు. అంటే IT సెక్టార్ను అంత గణనీయంగా వృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ సర్కార్ది. దాదాపు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు ప్రైవేట్ సెక్టార్లలో, IT సెక్టార్లలో ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు ఉపాధి కల్పన, ఉపాధి అవకాశాలు కల్పించబడ్డాయి నిరుద్యోగ యువతకి. మొత్తం మీద ఈ ఎగుమతులు దాదాపు మూడు వందల డెబ్బై ఐదు శాతం. రెండు వేల పద్నాలుగుకు ముందు ఇది యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లుంటే ఇప్పుడు ఇది రెండు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఐదు కోట్లకు పెరిగిపోయింది. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగులో IT ఎగుమతుల విలువ రెండు కోట్లు రెండు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఐదు కోట్లు. అంటే చూసుకోర్రి ఇక మరి మాట్లాడతారు బాబోరు. బాబోరు ఏం మాట్లాడతారు? IT సెక్టార్ను నేనే అభివృద్ధి చేసిన, IT సెక్టార్ను నేనే ముందరికి తీసుకొని పోయినా, ఐటీకి పునాదులు నేనే వేసిన, ఏమనంటే బర్రెపాలు విడకడం కూడా నేనే నేర్పినా, నేనే తీసుకొచ్చిన, అది ఒక ఉపాధి అని చెప్పేసి నేనే పరిచయం చేసిన, అన్ని నేనే అమలు చేసిన, అన్ని నేనే తీసుకొచ్చిన. రెండు వేల నాలుగులోనే ఇప్పుడు తలసరి ఆదాయం, telangana రాష్ట్ర తలసరి ఆదాయం పెరగడానికి రెండు వేల నాలుగులోనే పునాది వేసిపోయిందట బాబు గారు. మరి ఆ రెండు వేల నాలుగులోనే చిత్తు చిత్తు నేను ఓడిపోయినా అని చెప్పేసి మర్చిపోయిర్రు బాబు గారు. మొత్తం మీద మాట దొరికితే, సందు దొరికితే, సమయం సందర్భం ఏది దొరికినా హైదరాబాద్ మహానగరం మీద వడేడుస్తారు. హైదరాబాద్ను డెవలప్ చేసింది నేనే, హైదరాబాద్లో ఐటీని అభివృద్ధి చేసింది నేనే అని చెప్పేసి మాట్లాడతారు. ఇప్పుడు చెప్పాలి, రెండు వేల పద్నాలుగు పద్నాలుగు ముందు కాంగ్రెస్ పాలనలో యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లే. ఇక ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో IT ఎనుమ ఎగుమతుల విలువ లక్షల్లో, అంటే దాదాపు ఒక మూడు రెట్లు పెరిగింది ఇది.
రైట్, వివరాలు ఇట్లున్నాయి. హైదరాబాద్ నుంచి IT ఎగుమతులను రెట్టింపు చేస్తాం, మన నగరాన్ని IT హబ్గా మారుస్తాం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన కొత్తలో అప్పటి IT మంత్రి ktr అన్న మాటలు ఇవి. ఆయన ఇచ్చిన హామీకి మించి telangana రాష్ట్రం IT రంగంలో దూసుకుపోతున్నది. ktr చెప్పినట్టు IT ఎగుమతులు రెండు రెట్లు కాదు, ఏకంగా నాలుగింతలైనాయి. కొత్త ఉద్యోగాలు పది లక్షలకు చేరినాయి. ఇదంతా kcr దార్శనికతతో పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రవేశపెట్టిన వినూత్న IT పాలసీలు నాటి IT మంత్రి ktr చొరవతో ఆ ప్రత్యేక చొరవ వల్లే సాధ్యమైంది. ఈ విషయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను IT ఎగుమతులకు సంబంధించి కేంద్రం తాజాగా విడుదల చేసిన గణాంకాల్లో సుస్పష్టమైంది. రెండు వేల పదమూడు పద్నాలుగులో అప్పట్లో యాభై ఏడు యాభై ఏడు వేలు, ఇప్పుడు దాదాపు అది రెండు లక్షల పైచిలకు కోట్లకు చేరింది. ఇది అభివృద్ధి అంటే ఇట్లా లెక్కలలో చూపెట్టాలి, అంకెలలో చూపెట్టాలి, మాటలలో కాదు, కోతలలో కాదు. మాటలు మాటలు కోతలు దాటుతాయి, కాళ్ళు తంగేళ్ళు దాటాయి అంటే ఇప్పుడున్న సర్కారు పనితనం అట్లున్నది. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎప్పుడైనా రాష్ట్రాన్ని ఎగురువెట్టించింది లేదు. ఉమ్మడి పాలనలో ఆగం చేసిందే తప్ప రాష్ట్రానికి మంచి చేస్తామన్న పాపాన ఎవరు పోలేదు. ఇది ప్రధానంగా ఇక్కడ కనబడతా ఉన్నది.